నమస్తే, RCG న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
వడదెబ్బకు మహిళా కూలీ మృతి. తాళ్లూరు మండలం లక్కవరం కొత్తూరులో బండారి శ్రీను భార్య బండారి భవానీ 42 సంవత్సరాలు మృతి చెందింది. పొట్టుకుట్టు కోసం మిరపకాయల కోతకు పోయిన మహిళ నిన్న కాసిన విపరీతమైన ఎండలకి మిరపకాయలు కోస్తూ అక్కడికక్కడే కుప్పకూలింది. తోటి కూలీలు బంధువులకు సమాచారం ఇవ్వగా హుటాహుటిన భవానీని దర్శి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే ఆవిడ మృతి చెందినట్లు డాక్టర్లు తెలియజేయడంతో మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. ఈ సంఘటన తెలుసుకున్న దర్శి అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీ బాబాయ్ గ్రామాన్ని దర్శించి భర్తకు, పిల్లలకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట లక్కవరం టీడీపీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి, సంపతి శ్రీను, డిస్ వెంకటేశ్వర్లు తదితరులు ఆయన వెంట ఉన్నారు.
మిరపకాయలు ఎండ అయితే బండారు భవాని.
నీ పేరు?
బండారు సీను.
ఏమైంది?
మా భార్య.
బాయ్. ఏం చేసింది?
చనిపోయింది.
ఎట్లా చనిపోయింది?
మిరపకాయలు కానీ కూలి కనిపోయింది. ఎండగాలికి
వడదెబ్బ తగిలి చనిపోయింది.
వడదెబ్బ. దర్శి కూడా హాస్పిటల్కి కూడా పోయి వచ్చినాం.
మధ్యలో
డాక్టర్ గారు వడదెబ్బ తగిలింది తీసుకెళ్ళమని చెప్పారు. చనిపోయిందని చెప్పారు.
ఎంత వయసు ఎంత ఆవిడ?
42 సంవత్సరాలు.
42. పిల్లలు ఏమైనా ఉన్నారా?
కొడుకు కూతురు.
ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
అబ్బాయి?
ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
అబ్బాయి అమ్మాయి.
ఆ పిల్లల వయసు ఎంత?
అమ్మాయికి 18, అబ్బాయి 16.
ఇట్రమ్మ.
చదువుకుంటుందా?
సిద్ధారాం
అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నారా?
ఇద్దరు బాబు పాప.
ఉమ్.
బండారాణమ్మ.
ఏమైంది ఆమెకి?
ఆ అమ్మాయి కూలికి మిరపకాయలు కొనిపోయింది సార్. మిరపకాయలు కొనిపోతే అన్న అడ్డం పడితే,
ఆట ఆడుతుంది.
మిరపకాయలు కొనిపోతే అన్న అడ్డం పడితే మేము ఆసుపత్రికి తీసుకుపోయినాం. ఆసుపత్రిలో ఉన్నారు, తీసుకోమన్నారు. తీసుకొచ్చాను. మిరపకాయలకే వరదెబ్బ తగిలింది.
మీరు ఎరగాలి. ఎండ దెబ్బ తగిలిందని చెప్పారా?
నేను మాజీ ఎంపీటీసీ, లక్కవరం గ్రామం, తూము లక్ష్మీరెడ్డి. బండారి పేరు బండారి శ్రీను భార్య భవాని మిరపకాయల కోత కనిపోయి అక్కడే ఎండ దెబ్బ తగ్గి పడితే దర్శి హాస్పిటల్కి తీసుకుపోయి అంటే తీసుకుపోయేలోకి ప్రాణం పోయింది.
మిరప తోటలోనే ఎండ దెబ్బ పడి శ్వాస పోయి పడిపోయింది. పడిపోగానే ఇంటికి ఇన్ఫర్మేషన్ చేయగానే ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ బంధువులు పోయి దర్శి తీసుకెళ్ళలేకి దర్శిపోయేలేక ఊరికి పోయింది. డాక్టర్ గారు వడదెబ్బ తగిలిపోయి చనిపోయిందని చెప్పారు. డాక్టర్ గారు ఇంటికి తీసుకెళ్ళమన్నారు.
మరి సచివాలయంలో ఉన్న రిపోర్ట్ ఇచ్చారా?
సచివాలయం రిపోర్ట్ ఇంకా ఏమి ఇవ్వలేదండి. ఇస్తాము రిపోర్ట్ కూడా అని చెప్తున్నాం.
సచివాలయం నుంచి ఎవరు వచ్చి పరామర్శించారు?
ఎవరు పరామర్శించాల, ఇవ్వలేదండి.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు.
ఇవాళ.